ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మన్ని రక్షిస్తుందంటారు. మరి 500 సంవత్సరాల భారతీయుల కల నిన్న నెరవేరి బాలరాముడి ప్రతిష్ఠ జరుగుతుంటే ఇది దేశమంతా కోలాహలంగా పండగ చేసుకోవాలని మనకి మొత్తం భారతదేశానికి పిలుపునిచ్చారు. మరి పల్లె, వాడ, పట్టణం అని లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా తమ శక్తి కొలది నిన్న రాముణ్ణి కొలవడం జరిగింది. మరి ధర్మం అంటేనే రాముడు, రాముడు అంటేనే ధర్మం. ధర్మంగా ఎలా బతకాలి అనేది రాముడి కావ్యం మనకు నేర్పింది. మరి ప్రతి మనిషి కూడా ధర్మం గురించి తెలుసుకోవాలంటే 4 వేదాలు చదివితే తెలుస్తుంది. ఆ 4 వేదాలు చదివే అవపోసన చేసుకునే శక్తి మనకు లేకపోతే భాగవతం లేదా రామాయణం చదివితే మనకి ధర్మం అంటే ఏంటా అనేది అర్థం అవడానికి చాలా చక్కటి భాషలో మనకి గ్రంథాలు ఉన్నాయి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే, సహస్రనామ తత్తుల్యం రామనామ వరానే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇలాగా రామాయణం భాగవతం గురించి ధర్మం ఎలా ఉండాలా అనేది మనకి చక్కగా మన గ్రంథాల్లో ఉంది. అలాగే రావణాసురుడు గురించి కూడా ఒక్క ముక్క చెప్తాను నేను. రావణాసురుడు చాలా శక్తివంతుడు, బలశాలి, తెలివైనవాడు, అఖండమైనటువంటి శివభక్తుడు. కానీ ఆయన మనుష్యుల్ని ఒక గడ్డి పరకతో పోల్చాడు. అంటే మనిషి జాతి ఒక గడ్డి పరక లాంటిదని చెప్పాడు ఆయన. అందుకే రాముల వారు మనిషి జన్మ ఎత్తి రావణాసురుని సంహరించాడు. ఇవన్నీ పురాణాలు చదివితే మనకు అర్థమవుతాయండి. అయితే ఇక విషయానికి వస్తే, ఒక 2 నెలల క్రితం అయోధ్యలో ప్రతిష్ఠ చేసిన రామ పాదాలు మా ఇంటికి రావడం జరిగింది. నిజంగా అది మా జన్మ ధరించినట్టు. ఎందుకంటే అయోధ్య వెళ్ళి ఆ పాదాలు తాకడం అనేది మనం జరిగే పని కాదు. అలాంటిది ప్రతిష్టకు ముందే ఆ పాదాలు నా ఇంటికి వచ్చాయంటే రాముల వారి ఆశీస్సులు నాకు నా భర్తకి ఉన్నాయని చెప్పి మేము చాలా ఆనందపడ్డాము. దానికి ఎంతో మంది మా ఇంటికి తరలి వచ్చి ఆ స్వామి పాదాలు తాకినా చాలు అని చెప్పి రావడం జరిగింది. ఆ భాగంలోనే మేము నిన్న రాముల వారిది ఊరేగింపు శోభాయాత్ర చేసుకోవాలని చెప్పి నేను నా భర్త కలిసి ఎంపీ మార్గాని భరతరామ్ గారిని అడగడం జరిగింది. ఆయన వెంటనే ఒక మాట అన్నారు, అమ్మా ఇందులో మన పార్టీ అనేది రాకూడదు తల్లి అని చెప్పారు. సార్, ఇది పార్టీలకి కులాలకి మతాలకి అతీతం సార్, ఇది పార్టీతో ప్రమేయం లేదు సార్, ఇది నేను ఇలా చేసుకోవాలని అనుకుంటున్నాను సార్, నాకు మీ యొక్క ముందు పర్మిషన్ కావాలని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను తప్ప ఇందులో నా పార్టీనో ysrcp పార్టీయో లేకపోతే తెలుగుదేశం పార్టీయో ఇంకోటో లేదా bjp అని ఎవరిని నేను ఇందులో తీసుకురావట్లేదండి అని అంటే, అయితే గో హెడ్ అని చెప్పారండి సార్. నీ ఇష్టం అమ్మా, నీకు ఎలా తెలిస్తే అలా చేసుకో అని చెప్పారు. దానికి నా శక్తి కొద్దీ నా భర్త ఏది ఎలా ఆయన అనుకుంటే అలాగ మేమిద్దరం కలిసి ఒక్క రోజులో ఇంత భారీ ఎత్తున శోభాయాత్రకు పిలుపునిస్తే ఇందులో ఆర్ఎస్ఎస్ వాళ్ళు, అలాగే మొత్తం విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అందరూ కూడా స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్ల పెద్ద ముసలి ముతక అందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళందరూ కూడా మేము కూడా మీతో యాడ్ అవుతాం, మేము కూడా మీతో యాడ్ అవుతాం అని ఒక్క రోజులో అండి ఇంత పెద్ద కార్యక్రమం చేసాం. అయితే ఇందులో మేజర్గా ఒక పాయింట్ చెప్పాలి అంటే కనుక శివాయ గురువే గురువే హరే నమః అంటారు. అంటే శివుడు విష్ణువు ఒకటే అని చెప్పడానికి శివుడికి విష్ణువు గురువు, అలాగే విష్ణువుకి శివుడు గురువు. ఇందులో ఇద్దరు వేరువేరు కాదు. మనం మొత్తం ఏదైతే మనకి పురాణాలు చెప్తున్నాయో అందులో ప్రతి దాంట్లోకి శివుడు ఉంటాడు, విష్ణువు ఉంటాడు, రెండు కలిసే ఉంటాయి. వాళ్ళిద్దరూ లేనిది సృష్టి లేదు. మరి అయ్యప్ప తీసుకుంటే వాళ్ళిద్దరు కలయికే కదా. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఇక్కడ విషయం వచ్చేసరికి అసలు శివుడి రథం ఏంటి అనే ఒక టాపిక్ నడుస్తోంది. నాకు చాలా హాస్యాస్పదంగా ఉంది. రాముల వారి శోభాయాత్ర కోసం మేము ఒక పక్కన అన్నవరం దేవస్థానం సత్యనారాయణ స్వామి వారికి పిలుపునివ్వడం జరిగిందండి. అన్న మాటకి సత్యదేవుడు వెంటనే రథం వేసుకుని వచ్చేసాడు. అలాగే ద్వారకా తిరుమల దేవస్థానం వెంకటేశ్వర స్వామి వారికి పిలుపునివ్వడం జరిగిందండి. అన్నదే తడువుగా వెంకటేశ్వర స్వామి వారు ఆయన రథం వేసుకొచ్చాడు. మరి మన రాజమహేంద్రవరం క్షేత్ర పాలకుడు వేణుగోపాల స్వామి, క్షేత్ర రక్షకుడు శివయ్య, మరి వీళ్ళిద్దరినీ కూడా వాళ్ళ వాళ్ళ రథాలతోటి స్వామివారికి స్వాగతం పలకడానికి మేము పిలుపునిచ్చామండి. దీని పర్మిషన్ అడిగే మేము ముందుకు వెళదామని చెప్పి దాన్ని అడిగాం. ఇందులో తప్పేం చేసామండి? వేరే వేరే చోట్ల నుంచే స్వామివారి రథాలు వేసుకొచ్చినప్పుడు లోకల్గా ఉన్న శివయ్య రథాన్ని అలాగే వేణుగోపాల స్వామి వారి రథాన్ని అడగడం తప్పేనా చేసామండి? ఇందులో పార్టీలకు సంబంధమే ఉంది. అసలు శివుణ్ణి అవమానించడం ఏంటి, విష్ణువుని అవమానించడం ఏంటి, అసలు శివుడు దాని మీద విష్ణువుని కూర్చోపెట్టామని అనడం ఏంటి? అసలు ఏమీ అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు. మరి మన చిన్నజీయర్ స్వామీజీ ఒక్క శిష్యులు, గురువులు ఎవరైతే రంగధామం భట్టర్ స్వామి వారిని జస్ట్ ఇలా అడిగామండి అంతే, ఆయన రథం వేసుకుని వచ్చేసారు రాముడి కోసమా అని చెప్పి. మరి ఇవన్నీ కూడా మేము ఒక మంచి శోభాయాత్ర చేస్తే దీంట్లో రాజకీయం చేస్తున్నారు. అంటే యథా రాజా తదా ప్రజ అంటారు చూసారా. నిన్న మరి చంద్రబాబు నాయుడు గారు అయోధ్య వెళ్ళారట, వెళ్ళి చెప్పులతో వెళ్ళారట. బాబు చెప్పులు ఇప్పాలండి అని చెప్తే ఆయన కొంచెం డిఫరెంట్గా చూశాడట. అలాగే అక్కడ సింధూరం పెట్టుకోమంటే పెట్టుకోలేదట. మరి యథా రాజా తదా ప్రజ అంటే ఇదేనేమో. అక్కడ ఆయన అలా మాట్లాడతాడు, ఆయన అలా ప్రవర్తిస్తాడు. చాలా శంకుస్థాపన చేసిన, జ్యోతి ప్రజ్వలన చేసిన ఆయన చెప్పులు విడవడు చంద్రబాబు నాయుడు. మరి దాన్ని బట్టే తెలుస్తుంది మరి మిగతా పార్టీ నాయకులు కూడా అలాగే ఉంటారు కదా, దేన్నైనా రాజకీయం చేయాలనే చూస్తారు. రాముడికి ఒక రోజుని మేము నిన్నంతా రాముల వారి కోసం కేటాయిస్తే అందులో కూడా ఆయన రాజకీయం వెతుక్కున్నాడు. ఇదేంటండి అసలు ఈ వక్రబుద్ధి ఏంటి అసలు? అంటే ఏది దొరికితే దానికి వాళ్ళకి అభద్రతా భావం అనమాట. బాబోయ్ వచ్చే నెల ఆ పై నెల ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి, దీనికి ఎలాగరా దేవుడా మనం దేన్నైనా వాడేసుకోవాలి, ఎందుకంటే భరతరాముడికి తిరుగులేదు. భరతరాముడు ఎక్కడ చూసినా సరే ఆయన యొక్క ప్రతిదీ మార్క్ వదిలేస్తున్నాడు, మనకి ఏంటా అనే ఒక భయంలో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు చేసుకుంటున్న ఇది అన్నమాట. ఇక రెండో విషయానికి వస్తే మన తెలుగుదేశం వాళ్ళు ఇంకొక విషయం మాట్లాడుతున్నారు. ప్రతిదానికి కూడా ఎక్కడ అంటే ఈ రథం విషయం మీదే తీసుకుంటే చాలా పెద్ద దీన్ని రప్చర్ చేయాలని చూశారు. అసలు ముస్లిం హిందూ గురించి తీసుకున్నా కూడా చాలా మంది ముస్లిం సోదరులందరూ నిన్న మాకు చాలా సహాయం చేశారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఈ శోభాయాత్రకి మాకు చాలా మంది సహాయం చేశారు. అసలు సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది కదా అయోధ్యలో వాళ్ళకు కూడా స్థానం ఉందని. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా నిన్న చాలా మంది ముస్లిమ్స్ అయోధ్య వెళ్ళారు కదా. ఇంకేంటండి అసలు ఇందులో రాజకీయానికి తావెక్కడుందండి? మరి ఇవన్నీ కూడా ఒక్కసారి తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకుని ఆత్మ విమర్శన చేసుకుంటే వాళ్ళ తప్పేంటో వాళ్ళకి తెలుస్తుందని తెలియజేయాలని నేను నా మాటగా తెలియజేస్తున్నానండి. రాలేని వాళ్ళకి వాళ్ళకి తప్పు అవుతుంది సార్. అసలు పిలవకుండానే రావాలి. పిలుపునివ్వడం ఏంటండి? రాముడు అందరివాడు, కొందరివాడు కాదు ఇది. అందరూ రావాలి, ఇల్లు వదిలి బయటకు రావాలి. రాకపోతే వాళ్ళకి తప్పు అవుతుంది.